మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం తొమ్మిదవ వార్షికోత్సవం విశ్వకర్మ సంఘంలో పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా విశ్వకర్మ భగవానుని మరియు విఘ్నేశ్వర పూజ నిర్వహించిన అనంతరం హోమము జరిపించారు. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యజ్ఞోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు విచ్చేసి యజ్ఞ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వరాచారి దంపతులు, చారి దంపతులు, దేవరకొండ రాజాచారి దంపతులు, ముడపెలజో పవన్ చారి దంపతులు మరియు శివకోటి ఓం ప్రకాష్ చారి దంపతులు పాల్గొని యజ్ఞము మరియు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విశ్వకర్మ సెల్ కో కన్వీనర్ మంకోజు కనకాచారి, విశ్వకర్మ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమః. ఓం పరమేశ్వరే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం భగవతే నమః. ఓం సవిత్రే నమః. ఓం లోకేశాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం పూష్ణే నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం విష్ణవే నమః. ఓం శివాయ నమః. ఓం వాస్తోస్పరగే నమః. ఓం కర్మసాక్షినే నమః. ఓం స్వయంభూ శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. యత్ సహజం పురస్తాత్ ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం మారుచో దీర్ఘాయురస్తు మే. జీర్ణ యజ్ఞోపవీతం ఉద్భాసయామి. అగ్నార్జునస్యార్కం ఘంటానాదం శ్రావయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. మంగళహారతి ఓం సాధ్యమే కార్త సంయుక్తం మహిళా గోచరం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యదివిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాదివ్యజ్యోతిర్నమోऽस्तु తే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. కింద పెట్టేసేయండి. ఓం ప్రణమదదేహం ప్రకటితతాళం షట్గిరితాళమిదం తత్తత్ షట్గిరితాళమిదం తత్తం షట్గిరితాళమిదం లంబోదరవరకుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతసశృంగం మోరకహస్తం ప్రీతి సవనసబలం నయనత్రయవర్ణాగవిభూషిత నానాగణపతిదం తత్తన్నయనత్రయవర్ణాగవిభూషిత గణపతిదం తత్తన్నానా గణపతిదం తత్తన్నానా గణపతిదం. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహర శూల కపాలం హర హర శివ శివ గణపతి అభయం. కలధర విగలిత మద జల జలదిత గణపతి వాద్యమిదం కలధర విగలిత మద జల జలదిత గణపతి వాద్యమిదం తత్తన్ గణపతి వాద్యమిదం తత్తన్ గణపతి వాద్యమిదం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. ఓం అగ్నాయ దేవీ దైత్యాః దైవైదమగ్నిం దదమృణీమహైత్యాః భూతైవైనమణి దైత్యాః పృథ్వీతత్వాత్మికాయే శ్రీ మహాస్వాహా సమేత విఘ్నేశ్వర స్వామినే నమో నమః. గంధం పరికల్పయామి. ఓం ఆకాశతత్వాత్మికాయే స్వాహా స్వాహా సమేత విఘ్నేశ్వర స్వామినే నమో నమః. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నిర్వహించుకుంటున్నాడు అని చెప్పేసి ఆ నెయ్యిని స్వీకరించి అమ్మవారు ఆ యొక్క భగవంతుడికి ఇస్తుంది. ఇయగానే ఆ యొక్క స్వామివారు ఏం చేస్తారు? మీ యొక్క సంకల్పం ఏదైతే మీ కోరిక ఉంటుందో దాన్ని నెరవేర్చడానికి వారు ముందుకు వస్తారనమాట. మీరు స్వాహ అన్నప్పుడు వేస్తేనే ఆయన తీసుకుంటారు. స్వాహాకు అటు ఇటు వేసినా కూడా దుష్ట కార్యక్రమాలకు వెళ్ళిపోతాయి. స్వాహ అన్నప్పుడు మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు. మంచి చేస్తే ఎలాగైతే చెడు పక్కనే ఉంటుందో, ఇలా దైవ కార్యక్రమాలు చేస్తే దుష్ట కార్యక్రమాలు కూడా పక్కనే ఉంటాయి అన్నమాట. అందుకే స్వాహ అన్నప్పుడు వేస్తే భగవంతుడు స్వీకరించుకుంటాడు. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. ఓం
స్వాహా.
దేవతానాగ్నేదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచస్వేనాద్యం గృహీత్వా దక్షిణాదికేంద్రో దేవతాం దక్షిణాన్ని నమస్కారం చేసుకోండి. ఓం దక్షిణాదికేంద్రో దేవతాం పరిశాం దేవం దేవతానాం పురుషరివమైరస్య దిశోభిరాసని స్వాహా.
దేవతానామగ్నేదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచస్వేనాద్యం గృహీత్వా పశ్చిమాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ప్రతే విశ్వే దేవతా విశ్వే దేవాసరిశం దేవం దేవతానాం పృచ్ఛ లోమైరస్య దిశోభిరాసని స్వాహా.
దేవతానామగ్నేదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచస్వేనాద్యం
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ స్వాహా. ఓం ఇంద్రాణీమాసనానచి సుపత్ని మహవస్త్ర ప్రచోదయాత్ స్వాహా. వడ్డోకాలి భరతత్వాంతపీఠ దేవతాభ్య స్వాహా. ఓం యత్పుణ్యం నక్షత్రం తత్వర్వేదో.